Highest salaries for government employees in the entire country, more than central government employees, is in Telangana.
Okay.
KCR గారు వచ్చిన తర్వాత 73% ఉద్యోగుల జీతాలు పెంచారు. అంటే 1 లక్ష రూపాయలు జీతం తీసుకునే ఉద్యోగి 2014లో 1,73,000 రూపాయలు జీతం వస్తుంది.
Oh, you're talking about the hike percentage.
Yeah, 73% is hike.
Okay.
So అది సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కంటే ఎక్కువ. కానీ ప్రచారం ఎట్లా జరిగింది? జీతాలు హైయెస్ట్ ఇస్తున్నారు, కానీ ఫస్ట్ తారీఖు నాడు ఇవ్వట్లేదు, రెండో తారీఖు నాడు ఇవ్వట్లేదు, అట్లా ఉద్యోగులు దూరం. నిజానికి జరిగింది ఏంటంటే మొదటి 8 సంవత్సరాలు ఇబ్బంది కాలేదు. ఓన్లీ ఆఫ్టర్ 2019-20 ఎప్పుడైతే కరోనా వచ్చిందో అప్పుడు ఈ ఫైనాన్షియల్ క్రైసిస్ వచ్చింది.
Okay.
వచ్చినప్పుడు KCR గారు ఏమన్నారంటే, మనము our focus should be on the most vulnerable. So poorest of poor ఎవరు? ఆసరా పెన్షన్ వాళ్ళు ఉన్నారు, 46 లక్షల మంది ఉంటారు. కళ్యాణ లక్ష్మి లబ్ధిదారులు ఉంటారు, పేదింటి అమ్మాయిలు పెళ్లిళ్ళు చేసేది, వాళ్ళది ఆపకండి, రైతు బంధు ఆపకండి, 70 లక్షల మంది రైతులు, 46 లక్షల మంది పెన్షన్ తీసుకునే వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళది ఆపకండి. అవసరమైతే ఎమ్మెల్యేల జీతాలు, మినిస్టర్ల జీతాలు, ఉద్యోగుల జీతాలు 4 రోజులు లేట్ ఇస్తే ఏం పోద్ది అన్నారు.
అప్పుడు పడ్డది పోయిన వాళ్ళకు మంచిగా టైం పడ్డది.
టైం పడేదా?
ఆయన టైం KCR వాళ్ళ జీతాలు కట్ చేసి, ఎంపీ ఎమ్మెల్యే జీతాలు కరోనాలో కట్ చేసి అయినా ఈ రైతులకు అందరికీ ఇచ్చిండు రైతు బంధు ఆ కరోనా టైంలో.
కరోనా టైంలో.
ఇప్పుడు ఈయన ఏమి ఇస్తాడు? ఏమి లేదు ఇచ్చుడు.